ప్రియమైన తండ్రి గారు, మీ బంగారు తల్లి భవిష్యత్తు గురించి ఇకపై చింతించకండి. మీ కుమార్తె వివాహం కోసము మీరు ఆందోళన చెందుతున్నారా? అయితే మీ చింతలన్నింటికీ నా దగ్గర ఒక చక్కని పరిష్కారం ఉంది. మీరు కేవలం ఇరవై రెండు సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టడం ద్వారా మీ కుమార్తె ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆమె వివాహానికి ఐదు లక్షల నలభై ఆరు వేల రూపాయలు మీరు పొందవచ్చు. ఈ కన్యాదానం పాలసీ ద్వారా మీ బంగారు తల్లి భవిష్యత్తు సురక్షితం. ఈరోజే ఈ కన్యాదానం పాలసీలో మీరు చేరండి. మీ కుమార్తె వివాహం గురించి మీరు నిశ్చితంగా ఉండండి. మీ కుమార్తె యొక్క చిరునవ్వే మీ జీవితానికి నిజమైన సంతోషం. కావున ఫ్రెండ్స్, ఈ పాలసీ మీకు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? మ్యారేజ్లో కలు.